అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను Chaitanya, welcome to andaminakutumbam.
ఈరోజు నేను దోసకాయ పచ్చిరొయ్యల కూర వండుతున్నాను. చల్ల చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఏదన్నా నాన్ వెజ్ తినాలనిపిస్తుంది కదా, నేను దోసకాయ కాంబినేషన్లో పచ్చిరొయ్యలు చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు పచ్చి రొయ్యలు అంటే ఇష్టమా కాదా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోయింది పచ్చి రొయ్యలు. ఏ కాంబినేషన్లో వేసినా కూడా సూపర్గా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత టమాటాలు ఒక 2 పండు టమాటాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. పండు టమాటాలు 2 వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక దోసకాయ నేను చెక్కు తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. దోసకాయ వేగిపోయిన తర్వాత రుచికి తగిన కారం, కొంచెం స్పైసీగా తింటాం కదా మనం, అందుకనే పెద్ద స్పూనుడు కారం వేసాను, తగినంత ఉప్పు వేసాను. అవి కూడా బాగా వేగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. దోసకాయ ఉడికేటట్టు కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. నేను పచ్చి రొయ్యలను ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఆ వాటర్ మరుగుతుంటే ఆ పచ్చి రొయ్యలను వేసుకొని బాగా కలుపుకోవాలి. రొయ్యలు ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఆ వాటర్లో ఉడికితే కొంచెం మెత్తబడి చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ అయిన దోసకాయ పచ్చి రొయ్యల కూర రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.